గిరికొత్తపల్లి మండలం భూపాలపల్లి నియోజకవర్గం KCR రైతుబంధు అంటే నాట్లు వేసే కాలమని, రేవంత్ రెడ్డి రైతు భరోసా అంటే ఎలక్షన్ కాలమని ఎద్దేవా చేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి అన్నారు. గిరికొత్తపల్లి మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షుడు హమీద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశం మరియు కొత్తగా ఏర్పడిన మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పోలీస్ స్టేషన్, కస్తూర్బా గాంధీ పాఠశాల, మహాత్మా జ్యోతిరావు పూలే మరియు బాలికల రెసిడెన్షియల్ స్కూలు, ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రం ఎరువుల కొరత లేకుండా చూడాలని, అదేవిధంగా సర్వే నెంబర్ మూడు వందల తొంభై ఒకటి, ఎనిమిది వందల ఇరవై ఒకటి, పదహారు వందల యాభై రెండు, పదహారు వందల యాభై మూడులోని భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ పోరాడదాం సాధిద్దాం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి మరియు వరంగల్ జిల్లా జెడ్పీ మాజీ చైర్పర్సన్ మరియు భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి, మండలంలోని అన్ని గ్రామాల ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, స్థానికులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తీసుకున్నాను.
ఈ కార్యక్రమం ఉద్దేశించి కానగంటి సీనన్న రెండు ముచ్చట్లు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
మన రోడ్డు కొత్తపల్లి మండలానికి ఇచ్చేసినటువంటి మన జిల్లా అధ్యక్షురాలు గంట జ్యోతి గారికి, మన రమణారెడ్డి సార్ గారికి మరియు వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, పార్టీ ప్రెసిడెంట్లకు, మాజీ సర్పంచులకు అందరికీ పిలవగానే ఇంత వందలాది మంది వచ్చినందుకు మీ పాదాభివందనాలు కోరుతున్నాను. వాస్తవంగా మన మండలం కోసం ఎంత పోరాటం చేసినామంటే ప్రతి కృషి ఆ ఆ కృషి ఫలితమే ఇక్కడ ఈ మండలం సాధించడం. ఆ మండలం కేసీఆర్ దగ్గర పట్టుబట్టి మన అడగకుండా మన అప్పుడు గంట దంపతులు పోయి.
మండలంలో పోలీస్ స్టేషన్ వెంటనే, మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, మండలంలో ఒక కస్తూర్బా స్కూల్ను, మండలంలో జ్యోతిరావు పూలే స్కూల్ను, మండలంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ను, మండలంలో ఒక బ్యాంకును. జై తెలంగాణ.
రైతుల పట్టాలను,
వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం. బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
రైతుల పట్టాలు వెంటనే, రైతుల పట్టాలు వెంటనే, రైతుల పట్టాలు వెంటనే. అదే మూడు వందల తొంభై ఒకటి.
పట్టాలు ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు యూరియాను, రైతులకు యూరియాను, రైతులకు యూరియాను, రైతులకు యూరియాను, రైతులకు యూరియాను.
రుణమాఫీ కాని రైతులకు వెంటనే రుణమాఫీ కాని రైతులకు వెంటనే, రుణమాఫీ కాని రైతులకు వెంటనే.
రుణమాఫీ చేయాలి.
గోరుకొత్తపల్లి మండలంలో పోలీస్ స్టేషన్ ను, గోరుకొత్తపల్లి మండలంలో పోలీస్ స్టేషన్ ని, కొత్తపల్లి మండలంలో పోలీస్ స్టేషన్ ని.
ప్రైమరీ మండల కేంద్రంలో ఈరోజు ఈ మండలాన్ని ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు దాటేప్పటికీ ఈ మండలానికి కావాల్సినటువంటి అన్ని రకాల మౌలిక సదుపాయాలు, మనకి సంబంధించినటువంటి ఎస్ఆర్ఎస్పి కాలువలను వదిలి పంట పొలాలకు నీళ్లు కూడా ఇవ్వాలని, అదేవిధంగా యూరియా కొరత లేకుండా చూడాలని, ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు మేలైన కరెంటు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే మోటార్లు కాలుతున్నాయి, సరి అయినటువంటి కరెంటు రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ చేయాలని డిమాండ్ చేస్తూ వీటన్నిటికీ సమాధానం చెప్పాలి ప్రభుత్వం. తక్షణమే జీవోలు ఇచ్చి కార్యాలయాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. జై.